రౌతులపూడిలో ఇంగ్లీష్ మీడియం పిల్లలకు భగవద్గీత బోధన.
రౌతులపూడిలో శ్రీ హర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పిల్లలకు చిన్నప్పటి నుండే భగవద్గీతను నేర్పించి దేవుడంటే భక్తి, భారతదేశం పట్ల అంకితభావం, పెద్దలను ఎలా గౌరవించాలి, మనల్ని కన్న తల్లి తండ్రుల మీద ప్రేమ భక్తి మొదలగు అంశాలు ఇంగ్లీష్ మీడియం పిల్లలకు చిన్నతనం నుండే నేర్పించాలనే ఉద్దేశమే మా చిన్న ప్రయత్నం అని పిల్లలు చాలా చక్కగా నేర్చుకుంటున్నారని యాజమాన్యం తెలియజేసింది. ఈ కార్యక్రమంలో శ్రీ హర్ష స్కూల్ కరస్పాండెంట్ బుజ్జిబాబు నాయుడు, ప్రిన్సిపాల్ కృష్ణ, అధ్యాపక బృందం పాల్గొన్నారు.
ఈశ్వరి మహాలక్ష్మి దేవిదాసి. నేను ఇస్కాన్ అనే సంస్థ ద్వారా బ్రహ్మ మధ్వ గౌడీయ వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరిస్తూ ఈ సనాతన ధర్మాన్ని అనేక గ్రామాల్లో అలాగే స్కూల్స్లో కూడా ప్రచారం చేయాలి. భగవద్గీత అనేది మాన్యువల్, మానవ జన్మ మాన్యువల్ అన్నమాట. సో మనం ప్రతి ఒక్క ఇన్స్ట్రుమెంట్కి కూడా ఈ వస్తువు ఎలా వాడాలి అనేది ఒక మాన్యువల్ ఉంటుంది. కానీ మానవ శరీరాన్ని ఎలా వాడాలనేది మనకి తెలియదు. కాబట్టి ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది భగవంతుడు మనకు ఒక మాన్యువల్ ఇచ్చారు ఈ మానవ శరీరాన్ని సృష్టించి. కాబట్టి ఈ భగవద్గీత అనేది తెలుసుకుంటే ప్రతి ఒక్కరు కూడా మానవ శరీరాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అలాగే ఈ బుద్ధి బలం అంటే మనకి డైరెక్షన్ సరిగ్గా ఉండట్లేదు. ఈవెన్ పేరెంట్స్ చదవట్లేదు భగవద్గీత. అలాగే స్కూల్లో చెప్దాము అంటే అక్కడ అంతా కాంపిటీషన్ ఎక్కువైపోయింది. అంటే మార్క్స్ ఒక మెకానికల్గా తయారు చేసేస్తున్నారు పిల్లల్ని. అలాంటిది వీళ్ళకి ఎంజాయ్మెంట్ కాస్తారు, వాళ్ళు కలి కల్మషాలకి దూరంగా ఉంటారు. ఈ ఈ తరుణోపాయాన్ని ఇంత చిన్న సింపుల్ టెక్నిక్ని పిల్లలకి డాన్స్ ద్వారా, శ్లోకాల ద్వారా. కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ మహామంత్రి की తాయ్ की జగద్గురు శ్రీల ప్రభుపాద్ की గౌరంగ గౌరంగ నిత్యానంద నిత్యానంద రాధే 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 రామ రాధే.